హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీ జుట్టుకి మంచి సంరక్షణ తీసుకుంటున్నా కానీ జుట్టు రాలిపోతుందా? హెర్బల్ షాంపూ వాడుతున్నా సరే జుట్టు రాలటం ఆగలేదా? జుట్టు పొడవుగా పెంచుకోవటానికి ఎన్నో రకాల రెమెడీలు రాసినా ఫలితం అంతంత మాత్రమే ఉంటుందా? అయితే ఒక చిన్న చిట్కా ఉందండి. ఆ టిప్ కనుక మీరు పాటిస్తే మీ జుట్టు వద్దన్నా అలా పెరుగుతూనే ఉంటుంది. ఎంతలా పెరుగుతుంది అంటే మీరు పెరుగుంది కట్ చేసుకోవటానికి ఇబ్బంది పడేలా పెరుగుతూ ఉంటుంది. దీనికి మనం చేయాల్సింది ఏమీ లేదండి. చాలా చిన్న టిప్ చెప్పబోతున్నాను. ఇది గనక మీరు రోజు విడిచి రోజు అంటే రెండు రోజులకు ఒకసారి గనక చేస్తే మీ తలలో పేరుకుపోయిన ఎలాంటి ఇబ్బందికరమైన చుండ్రు కానీ, ర్యాషెస్ కానీ, తలలో రక్త ప్రసరణ సరిగా రా లేకపోయినా, జుట్టు చిట్లిపోతున్నా, రాలిపోతున్నా, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇది ఒకే చెక్ పెట్టేస్తుంది. మనం చాలా ప్రొడక్ట్స్ వాడుతున్నాం కానీ వాడే విధానం తెలియక దానికి సంబంధించిన రిజల్ట్ని మనం పొందలేకపోతున్నాం. ఇక మీదట అలా జరగనివ్వకండి. ఈ చిన్న చిట్కా మీరు పాటిస్తే చాలు, ఎటువంటి ప్రొడక్ట్స్ కొనాల్సిన అవసరమే ఉండదు, డబ్బులు వృధా చేయాల్సిన అవసరమే ఉండదు, సమయం కూడా వృధా అవ్వకుండా మీరు కోరుకున్న బ్యూటిఫుల్ హెయిర్ మీ సొంతమవుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో. అంతేకాదు చి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించేసి అందులో ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ వేయండి. ఇది బాగా మరుగుతుండగా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ ఉందాం. మన ఇంట్లో ఉండే కాఫీ పొడి ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ వేయండి. మీరు ఏ బ్రాండ్ కాఫీ పొడి వేసినా సరే ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. కాఫీలో కెఫిన్ జుట్టు ఎరుగుదల చాలా ఉంటుంది. జుట్టుకి మంచి కలర్ ఇస్తాయి, చుండ్రు పోగొడుతుంది, జుట్టుకు మంచి మెరుపునిస్తుంది. కాఫీలోని కెఫిన్ జుట్టు కుదుళ్లను ఉత్తేజపరుస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దాంతో జుట్టు పెరుగుదల చాలా బాగుంటుంది. కాఫీని జుట్టుకి అప్లై చేయటం వల్ల జుట్టుకు మంచి రంగు వస్తుంది. అంటే మీరు వైట్ హెయిర్తో ఇబ్బంది పడుతుంటే గనక ఇలా గనక రెగ్యులర్గా చేస్తే వైట్ హెయిర్ కాస్త నెమ్మదిగా కలర్ చేంజ్ అయిపోయి మీ హెయిర్లో కలుస్తుంది. కాఫీలో ఉండే ఆక్సి యాంటీ ఆక్సిడెంట్లు చుండ్రును పోగొట్టుకోవడానికి సహాయపడతాయి. ఇలా నీళ్లు బాగా మరుగుతుండగా కాఫీ పౌడర్ వేసి నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా ఒక స్పూన్ వరకు బాగా యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. జుట్టు సంరక్షణలో పసుపు చాలా బాగా ఉపయోగపడుతుంది. Anti bacterial, anti fungus, anti inflammatory లక్షణాలు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. పసుపులో ఉండిలో పసుపులో ఉండే యాంటీ ఫంగ పసుపులో ఉండే యాంటీ ఫంగల్ లక్షణాలు చుండ్రు నివారించడానికి చాలా ఉపయోగిస్తాయి. పసుపు జుట్టు పెరుగుదలకు బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టుని బలంగా, దృఢంగా, అందంగా, ఆరోగ్యంగా పెరిగేలాగా చేస్తుంది. తల చర్మం యొక్క చికాకును తగ్గించడంలో కూడా పసుపు చాలా బాగా ఉపయోగపడుతుంది. తలలో ఎక్కువగా దురదలు, చికాకు వస్తుంటాయి కదా, వాటిని పోగొట్టుకోవటానికి పసుపు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. పసుపులో ఉండే కాపర్, ఐరన్ మరియు ఇషద ఇతర ఔషధ గుణాలు తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి సహాయపడతాయి. టోటల్గా జుట్టుకి మంచి పోషణని ఇస్తుంది. జుట్టుని మృదువుగా మెత్తగా చేస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి కలపాలి, అదేనండి షాంపూ. మీరు ఏదైతే ఇంట్లో వాడుతున్నారో షాంపూ అదే వాడుకోవచ్చు. ఏదైతే పసుపు వాటర్ చేసుకున్నాం కదా, దానిలో ఈ షాంపూ యాడ్ చేసి బాగా కలపాలి. చూసారు కదా ఫ్రెండ్స్, గోల్డెన్ రెమెడీ అయితే రెడీ అయిపోయింది. ఇది రెండు రోజులకు ఒకసారి తప్పకుండా తయారు చేసుకుని వాడాలి. అప్పుడే మీ జుట్టు రాలడం తగ్గుతుంది. తలలో సమస్యలు కానీ, చుండ్రు కానీ, ర్యాషెస్ కానీ ఎలాంటివన్నీ తొందరగా తగ్గిపోతాయి. దీన్ని ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోకూడదు, ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మీరు ఉదయాన్నే లేవగానే ఈ కాచుకునేంత టైంలో ఉదయాన్నే లేవగానే టీ కాచుకునేంత టైంలో ఇది అయిపోతుంది. ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవటం చాలా బెటర్. రెండు రోజులకు ఒక్కసారి తప్పకుండా ఇది హెయిర్కి అప్లై చేయాలి. ఇది హెయిర్కి అప్లై చేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయండి. నిజానికి మనం తలస్నానం హడావిడిగా వెంట వెంటనే చేస్తూ ఉండం. తలకి నురగ రాగానే తలకి తల క్లీన్ అయిపోయిందన్న భ్రమతో హెయిర్ వాష్ చేస్తూ ఉంటాం. నిజానికి అలా శుభ్రపడదు. కాఫీ కానీ ప్రిపేర్ ఈ రెమెడీ కనుక హెయిర్కి అప్లై చేసి పదిహేను నిమిషాల పాటు హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే హెయిర్లో రక్త ప్రసరణ బాగా జరిగి జుట్టు కుదుళ్ళు బదల బలపడి జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలా ఈ షాంపూని రెగ్యులర్గా వాడుతూ మంచి కేర్ అనేది తీసుకోవాలి. ఫుడ్ కానీ లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలి. ఈ జాగ్రత్తలు కూడా తప్పకుండా తీసుకుంటే మీ హెయిర్ని రెండు రోజులకు ఒకసారి ఇలా కనుక షాంపూతో ప్రిపేర్ చేసుకుని వాష్ చేసుకుంటే చాలు, అద్భుతంగా, అందంగా, బ్యూటిఫుల్గా, దృఢంగా, బలంగా, బొడం పొడవుగా మీ జుట్టు ఎరిగి తీరుతుంది. అందులో డౌటే లేదు. కాకపోతే రెగ్యులర్గా వాటర్ వాడే దానిలోనే రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.